మిత్రులారా నమస్తే. సాహితీ సంపెంగలకు స్వాగతం. ఇందులో భాగంగా నేటి కథా సంపంగి శూద్రపుత్ర కర్ణ. రచయిత గౌరవనీయులు అరసాడ శేషగిరి పట్నాయక్ గారు. విశాలాక్షి సాహిత్య మాసపత్రికలో 2025వ సంవత్సరానికి గాను జరిగిన సంక్రాంతి కథల పోటీలో బహుమతి పొందిన కథ అండి ఇది. మాజీ తెలుగు భాషా సంఘపు అధ్యక్షులు గౌరవనీయులు మండలి బుద్ధప్రసాద్ గారి చేతుల మీదుగా ఈ నగదు బహుమతిని అందుకోవటం చాలా విశేషమండి. ఇప్పుడు కథలోకి వెళ్ళిపోదాం. మీకు చదివి వినిపిస్తున్న వారు శ్రీమతి సోంపాక సీత. ఆ చిన్న పల్లెటూరులో గత వారం రోజులుగా ఒకటే హడావిడి. 40 సంవత్సరాల క్రితం వరకు పక్క ఊళ్ళలో వార్తల్లో కూడా చోటులేని ఆ పల్లెకు ఇప్పుడు రాష్ట్ర మీడియా, జాతీయ మీడియాలు క్యూ కడుతున్నాయి. జాతీయ మీడియా దృష్టి సారించిన ఆ ఊరు పేరు దండాసిపాలెం. ఉత్తరాదికి ప్రాధాన్యతనిచ్చే జాతీయ మీడియా ఆంధ్ర రాష్ట్రంలోని ఒక మారుమూల పల్లెపై ఇంతగా ఆసక్తి చూపడానికి ప్రధాన కారణం ఆ ఊరికి చెందిన ఓ 35 ఏళ్ల వ్యక్తి షెడ్యూల్ కులాల కమిషన్కి చైర్మన్ కావటం, ఆయన ఈరోజు తన స్వగ్రామంలో పర్యటించడం. National Commission for Scheduled Castes chairman పదవి కేంద్ర మంత్రి హోదా కలిగినటువంటిది. అందువలన కర్ణదండాసి వస్తుండటంతో పోలీసులు గట్టి భద్రత ఏర్పాటు చేశారు. సభలో ఆయన ప్రసంగించిన తరువాత హరిజనులకు కేటాయించిన 500 డబల్ బెడ్రూమ్ ఇళ్లను NCSC chairman కర్ణదండాసి ప్రారంభోత్సవం చేస్తారు. 40 సంవత్సరాల క్రితం వరకు ఈ ఊరి పేరు గౌరమ్మపాలెం. మన్యం జిల్లాలో ఉన్న ఆ ఊరు పేరుని దండాసి ఆత్మహత్య అనంతరం జరిగినటువంటి పరిణామాల వల్ల ప్రభుత్వం దాన్ని దండాసిపాలెంగా మార్చింది.
40 సంవత్సరాల క్రితం ఆ ఊరి మునసబు ధనుంజయ చేతిలో ఆయన కూతురు విద్య పరువు హత్యకు గురి కావటం, అనంతరం దండాసి ఆత్మహత్య చేసుకోవటం, బారిక వీధిలో ప్రారంభమైన చిన్న విప్లవం ఊరు దాటి జిల్లా, రాష్ట్రం, దేశం వరకు వ్యాపించడం జరిగింది. అప్పట్లో ధనుంజయను పోలీసులు అరెస్ట్ చేయగా కోర్టు అతనికి 14 సంవత్సరాల కఠిన కారాగార శిక్ష విధించింది. శిక్ష పూర్తయ్యాక ఆయన విడుదలయ్యారు. 7వ తరగతి వరకు మాత్రమే చదువుకున్న దండాసి రాసిన డైరీ అప్పట్లో సంచలనం సృష్టించింది. అతని జీవితం కథలుగా, సీరియల్స్గా, నవలలుగా, సినిమాలుగా దేశం మొత్తం విడుదలయ్యి సంచలనం సృష్టించాయి. నిజ జీవిత ఆధారంగా తీసిన ఆ సినిమా ప్రభావంతో హరిజనులు తమ పేర్ల చివర దండాసి అన్న పదం పెట్టుకోవటం ఒక హుందాకు చిహ్నంగా మారిపోయింది. దండాసి 40 ఏళ్ల క్రితం డైరీ నుండి. విద్య నాకు కూడా తెలవకుండా నా జీవితంలోకి ప్రవేశించిన ఓ చిరుజల్లు. ఆమె నా జీవితంలోకి వచ్చిన క్షణం నుంచి ప్రపంచం మొత్తం అద్భుతంగా కనిపించసాగింది. మునసబు రాజారత్నం గారు మరణించి నెల కావస్తోంది. అందుకే మా ఊరికి కొత్త మునసబు అవసరమయ్యాడు. కొత్త మునసబు పెద్ద వీధిలో కొత్త డాబాలో దిగుతున్నారు. డాబా ముందు సామానుతో పాటు ఆయన భార్య, అందమైన కుమార్తె, ఇంకా బండి నాయుడు, వీరన్న కూడా ఉన్నారు. వారు సామాన్లు దించడానికి ఇబ్బంది పడుతున్నారు. విద్యను నేను మొదటిసారి చూడటం బంగారు రంగులో మెరుస్తూ తెల్ల రంగు ఓణి, తెల్ల రంగు పరికిణి, చింతపిక్క రంగు జాకెట్ వేసుకుని చూపు తిప్పుకోలేనంత అందంగా కనిపించింది. వయస్సు సుమారు 15 లేదా 16 సంవత్సరాలు ఉండవచ్చు. అటు ఇటుగా నా వయస్సే. అటుగా వెళుతున్న నాకు సహాయం చేయాలని అనిపించింది. కానీ అది పెద్ద వీధి, మాకు బాగా దూరమైన వీధి. కేవలం కొలతలేనే కాదు, సమాజంలో కూడా. మాది ఊరి చివర ఉండే బారిక వీధి. నా పేరు దండాసి. మీకు ఈ పేరు కొత్తగా అనిపించవచ్చు, కానీ మా జాతిలో పేర్లు ఇలాగే ఉంటాయి. ఏయ్, కొద్దిగా సాయం చేయవా? ఆమె పలికిన ఆ స్వరం వీణానాదంలా అనిపించింది. వెళ్దామా వద్దా అనే సందిగ్ధతలో నిలిచిపోయాను. ఓయ్, నిన్నే అబ్బాయి, కొద్దిగా సాయం చెయ్యి. ఆమె తల్లి కూడా పిలిచారు. కాదనలేకపోయాను. ట్రంకు పెట్టె చూపించారు. పెద్దింటి వారి డబ్బు దాచుకునే పెట్టె అది. కొంచెం భయంగా అనిపించినా తప్పలేదు. నేను వీరన్న కలిసి ట్రంకు పెట్టెను లోపలికి తీసుకువెళ్ళాము. తర్వాత మిగిలిన సామాన్లను కూడా సర్దేశాము. ఎర్రగా బుర్రగా ఉంగరాల జుట్టుతో ఉన్న నేను మా వంశంలో తప్ప పుట్టానని అందరూ అంటారు. కొత్త మున్సబు గారు నన్ను చూసి, రాజుల పిల్లాడువా అబ్బాయి నువ్వు అని అడిగారు. చూస్తే తెలియటం లేదా పెద్దింటి బిడ్డడు అని విద్య తల్లి వత్తాసు పలికింది.
నా పేరు విద్య. ఈ ఊరికి కొత్తగా వచ్చాము. తేనె ఆకాశం నుండి చిన్న చిన్నగా చుక్కల్లా పడేట్లు మాట్లాడింది విద్య. నీ పేరు, నీ గోత్రం, నీ కులం అడిగారు విద్య వాళ్ళ అమ్మగారు. నేను మౌనంగా ఉండిపోయాను. నిన్నే అబ్బాయి, నీ పేరు అని మరోసారి అడిగారు ఆమె. దండాసి అని చెప్పాను. 1000 ఉరుములు 10,000 పిడుగులు ఒక్కసారిగా మీద పడినట్లయింది. విద్య, ఆమె అమ్మ, నాన్న దూరం జరిగారు. నన్ను దూరం దూరంగా వెళ్ళు అంటూ అరవటం మొదలుపెట్టారు. నా అందం నా పేరుకు ఏమాత్రం సరిపోలేదు. 16 సంవత్సరాలు నిండిన నేను కండలు తిరిగిన శరీరంతో, తెల్లని ఛాయ, ఉంగరాల జుట్టుతో, 6 అడుగుల ఎత్తుతో ఉంటాను. అన్నీ బాగానే ఉన్నాయి, ఒక్క కులం తప్ప. నిన్నే దూరంగా జరుగు, లోపలికి ఎందుకు వచ్చావు ప్రశ్నించారు మునసబు గారు. నేను దూరంగానే ఉన్నాను. మీ అమ్మాయి స్వయంగా పిలిచారు. అదీ కాక వీరన్న సాయం చేయమన్నాడని వచ్చాను. ఈ మాటలు అనాలనుకున్నా అనలేకపోయాను. గొంతు దాటి ఆ మాటలు నోటి వరకు రాలేదు. పెద్దింటి వాళ్ళకి జవాబు చెప్పకూడదు. తప్పు ఎవరు చేసినా మేమే చేశామని ఒప్పుకోవాలి. పెద్ద జాతి వారి ముందు తల ఎత్తకూడదు. నోరు అసలే విప్పకూడదు. ఇవన్నీ మా దళిత రాజ్యాంగంలో వ్రాసినటువంటి నియమాలు. నేనే పిలిచాను, చాలా మెల్లగా చెప్పింది విద్య. పిలిచిందని వచ్చేయడమేనా? రానంటూ చెప్పాలి కదా అని విద్య వాళ్ళమ్మ గద్దిస్తున్నారు. తప్పు ఎవరిదైనా క్షమించమని అడగాల్సింది మేమే. అది మా జాతికి ఆనవాయితీ. క్షమించండి అని చెప్పి నేను అక్కడి నుంచి వచ్చేశాను. నేను వచ్చిన తర్వాత అక్కడ ఏమి జరుగుతుందో కూడా ఊహించగలను. పాపాలన్నీ ఒక్కసారిగా అంటుకున్నట్లు తలకు స్నానం చేస్తారు. పసుపు నీళ్లను ఇల్లంతా జల్లుకుంటారు. అన్ని చేసినా కూడా ఊరిలో అడుగు పెట్టాము, ఈ దరిద్రం ఎదురైందే అని నన్ను నా జాతిని తక్కువగా చేసి మాట్లాడుకుంటారు కనపడినప్పుడల్లా. ఇది మా ఊరు చివర ఉన్న మా అందరికీ అలవాటే. కానీ నాకు ఒక్కటి మాత్రం అర్థం కాలేదు. దేవుడు నన్ను మా జాతిలో పుట్టించాలని అనుకున్నప్పుడు అందం ఇవ్వకుండా ఉండవలసింది. లేకపోతే నాలాంటి అందమైన వారిని పెద్ద జాతిలో పుట్టే అవకాశం ఇవ్వాల్సింది. మా ఊరిలో ఉత్తర వైపు పెద్దింటి వారి వీధులు, దక్షిణ వైపు మా బారిక వీధి. పెద్ద వీధి ముందు మంచినీటి బావి ఉంది. అది పెద్ద జాతి వారికి త్రాగునీరు కోసం. మాకు మాత్రం మంచినీరు కోసం చెరువు ఆధారం. అదే చెరువు తెల్లవారితే పెద్దింటి వారు కాలకృత్యాల కోసం సాయంత్రం పూట పశువులను కడగటానికి వాడతారు.
పెద్ద వీధిలో మంచినీటి బావి నిత్యం వాడినట్లు మేము అన్ని వేళలా చెరువుకు వెళ్ళి మంచినీళ్లు తేకూడదు. మేము నీళ్లు తెచ్చుకునే సమయం ఉదయం 4 నుండి 5 గంటల మధ్య మాత్రమే. అత్యవసరం అయితే మాత్రం మధ్యాహ్నం 2 నుంచి 4 గంటల మధ్య తెచ్చుకోవాలి. మరో విషయం, మేము చెరువుకు వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. చెరువు దారి ఖాళీగా ఉందో లేదో చూసి వెళ్ళాలి. పొరపాటున పెద్దింటి వాళ్ళు ఆ సమయానికి వచ్చారంటే మేము ఆగి వాళ్ళు వెళ్ళాకే వెళ్ళాలి. ఇవి మా ఊరి కట్టుబాట్లు, చెరువు సంగతులును. మా కాలకృత్యాలు, బట్టలు ఉతకటం, పందులు కడగటం, గిన్నెలు తోమటం, స్నానాలు ఇవన్నీ మా వీధి మురుకు కాలువలోనే. అదే మాకు గంగమ్మ తల్లి. పట్టణంలో నడుస్తుండగా దూరంగా విద్య కనిపించింది. ఒక్కతే ఉంది. పలకరించాలా వద్దా అనే ఆలోచనలో ఉన్నప్పుడు జరిగిన అవమానం చాలదా అనుకుంటుండగా తానే నన్ను చూసి నవ్వింది. అమ్మకు ఆరోగ్యం బాగోలేదు, మందుల కోసం వచ్చాను అని చెప్పింది. కొద్దిసేపు ఇద్దరం కలిసి నడిచాము. దండు, ఆ రోజు జరిగిన దానికి క్షమాపణలు అంది. ఎప్పుడూ మేమే అందరికీ క్షమాపణలు అడగాలి. కానీ మొదటిసారి ఒక పెద్ద జాతి అమ్మాయి క్షమాపణలు అడిగింది. విచిత్రంగా అనిపించింది నాకు. అనవసరంగా ఆ రోజు నా కారణంగా నువ్వు తిట్లు తిన్నావు. నేనే పిలిచాను, పిలవకుండా ఉండాల్సింది. నీకు నా మీద కోపం వచ్చి ఉంటుంది కదా అంది విద్య. ఇలాంటివి మాకు మామూలే అన్నాను. అది సరే గాని నన్ను ఏమని పిలిచావు అని అడిగాను. అంటే అంటే నీ పేరు సరిగా నాకు గుర్తులేదు అని నీళ్లు నములుతూ అంది. నా పేరు నిజంగా గుర్తులేదో లేక ఆ పేరు నచ్చక ఇలా పేరు మార్చిందో ఆ మాత్రం తెలుసుకోలేనా? ఈ పెద్ద జాతి వారు పేరు పెట్టి పిలవటం మాకు గొప్ప. ఒరేయ్ అరేయ్ అనకుండా మనసులో అనుకున్నాను. అమ్మకు ఆయాసానికి మందులు తీసుకెళ్ళాలి. నాకు ఈ ఊరేమో కొత్త, నాకు సాయంగా ఉండు అంది విద్య. ఒక్క ట్రంకు పెట్టెకు 2 బకెట్లు నీళ్లు స్నానం చేశావు. నాతో ఊరంతా తిరిగితే మీ నాన్నగారు చెరువును మీ ఇంట్లో పెట్టించేస్తారేమో అన్నాను. ఆమె గట్టిగా నవ్వింది. పనులన్నీ పూర్తయ్యాక మళ్ళీ మా ఊరు చేరుకున్నాం. చాలా కాలమైంది. సాయంత్రం స్కూల్ వైపుగా నడుస్తున్నాను. దూరంగా విద్య కనిపించింది. తన స్నేహితులతో కలిసి వస్తోంది. నన్ను చూసింది. ఒక్కసారే కాదు, 3-4 సార్లు వెనక్కి తిరిగి చూసింది. ఆ క్షణాలే నాకు అత్యద్భుతంలా అనిపించాయి. రోజులు గడుస్తున్నాయి. జ్ఞాపకాలు మాత్రం నన్ను వదలటం లేదు. ఉదయం 8 అయింది. విద్య కోసం పెద్ద వీధి వైపు నడిచాను. వాళ్ళ ఇంటి దగ్గరికి రాగానే గుండె వేగం పెరిగిపోయింది. ఆశ్చర్యంగా ఆ గుమ్మం దగ్గర నా కోసమే ఎదురు చూస్తున్నట్లు విద్య నిలబడి ఉంది. నన్ను చూసి ఆనందంగా నవ్వింది.
ఆమె లోపలికి వెళ్ళి మళ్ళీ బయటకు వచ్చింది. మళ్ళీ లోపలికి వెళ్ళింది. ఇలా 2-3 సార్లు చేసింది నవ్వుతూ నా వైపు చూస్తూ. నెల రోజులు దాటాయి. మనసు చంపుకోలేకపోతున్నాను. ఎదురు చూసిన రోజు వచ్చేసింది. వాళ్ళింటి నుండి బండికర్రలు కొట్టేందుకు పిలుపు వచ్చింది. ఆ పని చేస్తే 5 రూపాయలు పాటు ఒక పూట భోజనము, కూర, చారు, బియ్యం ఇస్తారు. ఈ అవకాశంతోనైనా మరోసారి విద్యను చూడగలుగుతాను అని అనుకున్నాను మనసులో. విద్య కొబ్బరి పెంకులో టీ పోసి నాకు ఇచ్చింది. మా చిన్న జాతుల వారికి వారు ఇచ్చే టీ కానీ నీళ్లు కానీ అందులోనే ఇస్తారు. అన్నం తినాల్సి వస్తే టేకు చెట్టు ఆకు తెచ్చుకోవాలి. విద్య నా దగ్గరకు వచ్చి నువ్వంటే నాకు ఇష్టం అని మెల్లగా చెప్పి ఇంట్లోకి పరిగెత్తి వెళ్ళిపోయింది. ఆ రోజు నాకు అన్ని పండుగలు ఒక్కసారే వచ్చినట్లు అనిపించసాగాయి. రోజులు గడుస్తున్నాయి. కానీ ఈ మధ్య ఆమెను చూసే భాగ్యం దక్కటం లేదు నాకు. రాత్రిళ్ళు నిద్ర సరిగా పట్టటం లేదు. పగలు ఆకలి కూడా వేయటం లేదు. ఎవరితోనూ మాట్లాడబుద్ధి కాదు. విద్య, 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 నా మనసంతా ఆమెతోటే నిండిపోయింది. ఒకరోజు నాయుడు ఇంటి నుండి కబురు వచ్చింది. విద్య ఇంటి పక్క ఇల్లు నాయుడు గారి ఇల్లు. ఆ ఇంటికి ఆనుకుని ఉన్న మురికి కాలువ నిలిచిపోయింది. శుభ్రం చేయాల్సిన పని మా జాతిదే. నాకు వెళ్ళాలనిపించలేదు. మా వీధిలో ఉన్న నా అన్నవరస అయిన నా మిత్రుడు భీమ్ను వెళ్ళమన్నాను. వాడు వెళ్ళేప్పుడు విద్య గురించి కూడా చెప్పాను. వాడు కోపంగా, నీకు మతిపోయిందా దండాసి? అంత పెద్ద జాతి అమ్మాయి కావాలనుకుంటున్నావా? ఊర్లో ఈ విషయం బయటపడితే గుండు గీసి పిండి చుక్కలు వేసి ఊరేగిస్తారు. గుర్తులేదా మన గిరిచావు? వాడి తప్పు లేకపోయినా వాడికి మన జాతికి జరిగిన అవమానం ఇంకా గుర్తులోనే ఉంది కదా. అయినా ఇంకా నీకు సిగ్గు రాలేదా అన్నాడు బిగ్గరగా అరుస్తూ. మిత్రులారా, ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ రాయండి, మీ మిత్రులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. రెండో భాగంతో రేపు మీ ముందుంటాను. అంతవరకు ధన్యవాదాలు. సెలవు.